మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉందా ఈ business side, Nagarjuna side, Nagarjuna గారి దగ్గర?
I'd like to, but I'm not so, <laughs> I don't think maybe in the future I'd like to, but not right now because it takes a lot of work and let's see, let's see.
okay.
Maybe if basketball comes to India, maybe I'll invest in it. ఎందుకంటే నాకు బాస్కెట్బాల్ అంటే బాగా ఇష్టం. మిగతా స్పోర్ట్స్ అన్నీ ఈ ఐపీఎల్, ఐఎస్ఎల్ చాలా ఉన్నాయి. I'm not so interested in them, but maybe if basketball comes, I'd like to invest in a team or something like that. I'd like to do that.
Me college టైంలో ఆడేవాళ్ళ బాగా?
Yeah, college టైంలో ఆడేవాడిని అండి. I love basketball more than cricket.
ఇప్పుడు ఇక్కడ?
More than cricket, I love basketball.
Okay.
Yeah, that's my favourite sport. After that cricket వస్తుందండి.
అండ్ మిమ్మల్ని చూస్తే చాలామంది అంటారు తాతగారులా బాగా కనిపిస్తారు అని.
బాగా కనిపిస్తాను? కొంచెం కనిపించినా పర్లేదండి.
<laughs> బాగా కనిపిస్తారు. అండ్ మీ డ్యాన్స్ స్టైల్ కూడా కొంచెం మ్యాచ్ అవుతున్నట్టు.
అవునా? నేను నా డాన్స్లో చాలా వీక్ అండి. నేను చాలా చాలా రిహర్స్ చేయాలి అదంతా.
మీరు కొన్ని కొన్ని పోస్టర్స్ పెడుతూ ఉంటారు కదా మూవీస్లో, కానీ అది Sync అయిపోతుంది బాగా తాతగారితో.
అది కావాలని ఊరికే నాకు I like to imitate him. I like to imitate him sometimes. Yeah, but he was a much better dancer అండి then me. నేను డాన్స్లో నేను కష్టపడాలి. నేను కొంచెం రిహర్సల్స్ ఇవన్నీ కొంచెం చేయాల్సి వస్తుంది.
ఓకే.
యా.
తాతగారి మూవీస్, తాతగారి లెగసీ, మీరు ఆ వేలో ఆ లెగసీని క్యారీ చేద్దామని అలా ఆ కైండ్ ఆఫ్ మూవీస్.
మా అందరికీ ఉంది. We have so many people who want to carry his legacy on. Like maybe అందరూ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చేస్తారు. Maybe Akhil will do it in a different way, Chaitanya will do it in a different way, I will do it in a different way. Let's see, let's hope. But more than that, we just want to keep his good name and ANR lives on అని మేమే మనం ద్వారా మేము అప్పుడు స్టార్ట్ చేసాం. So we like to continue that. And yeah, ప్రతి నిమిషం ఆయన ఎక్కడో అక్కడ గుర్తొస్తూ ఉంటారు ఎప్పుడు. అంటే ఈ సినిమాకి కూడా లైక్ ఆయనే ఒక చాలా విచిత్రంగా ఒక పునాది రాయేశారు ఇది.
అంటే ఎలా?
అంటే ఈ సినిమా నేను ఆయన చనిపోయే ముందు this was Vicky Donor was one of the last films he saw.
ఓ, అప్పుడు start అయిపోయింది.
Yeah, start అయిపోయింది.
కూల్.
ఇది టీవీలో వస్తుంది కాదు, ఈ సినిమా నరుడా డోనర్ కూడా కాదు, Vicky Donor.
okay, Vicky Donor అప్పటికి. Cool.
So Vicky Donor cinema చూసి టీవీలో వస్తున్నప్పుడే బాగా సరదాగా చాలా బాగుంది, ఎంటర్టైనింగ్, నాటీగా, కానీ it's he loved it, he loved it and he said తెలుగులో కూడా ఇలాంటి సినిమాలు వస్తే బాగుంటుంది కదా అని చెప్పారు నాతో.
He liked it. Wow.
సో అప్పుడు నాకు లైట్గా లైట్గా ఆ బల్బ్ వెలిగింది మైండ్లో. ఏంటి అందరూ ఎంజాయ్ చేస్తున్నారు, it's looks like it's universal subject అని చెప్పి. But he loved the film. I wonder, I still feel bad that he's not there to see this movie.
అండ్ చైతో అఖిల్తో మీ relation?
Very close, very close to both of them. They're both very different personalities. Chaitanya is very quiet. He's an enigma. He's more like, I would say Chaitanya and me are more similar. ఇద్దరిని like Chaitanya also like చిన్నప్పటి నుంచి like I known them. Akhil అయితే ఇప్పుడు నేను స్టేట్స్లో ఉన్నప్పుడే పుట్టాడు, నేను కాలేజ్లో ఉన్నప్పుడు. సో మేము చాలా క్లోజ్గా ఉంటాము. అట్లీస్ట్ వారానికి ఒకసారైనా కలుస్తాము.
వాళ్ళ పర్సనల్ స్టఫ్ మీతో షేర్ చేస్తారా?
షేర్ చేస్తారండి, ఎందుకంటే నేను మీతో షేర్ చేయరు కాబట్టి,
అనుకున్నా.
అందుకే నాతో షేర్ చేస్తారు. కానీ ఇప్పుడు అంతా ఇప్పుడు ఓపెన్ అయిపోయింది కదా, like so I'm happy for them, wish them the best.
అంటే అందరికి తెలియక ముందు మీతో చెప్పారా?
Of course,
okay, Nagarjuna గారికి చెప్పకముందే మీకు చెప్పారా?
ప్రాబబ్లీ.
వావ్, అంటే మీరు చెప్పలేదు, దాచారనమాట నాగార్జున గారి దగ్గర.
కొన్ని విషయాలు దాయాలండి, కొన్ని విషయాలు.
సో మీరు ఎలా రియాక్ట్ అయ్యారు చెప్పినప్పుడు?
నో, అంతే, వాళ్ళు హ్యాపీగా ఉంటే నాకు అదే కావాలండి. So like both them are very mature, probably more mature than me.
Okay,
అంటే ఏజ్లో నాకన్నా చిన్నవాళ్ళైనా they very mature in the way they carry themselves and everything. So I'm sure they know what they doing. I just wish them the best. నేను అడ్వైస్ ఇవ్వనండి, నేను జనరల్గా నే అడ్వైస్ కానీ నా రియాక్షన్ నేను హ్యాపీగా ఉంటానండి, నేను హ్యాపీగా ఉంటాను.
అడ్వైస్ కాదు, మీ రియాక్షన్.
వాళ్ళు హ్యాపీ, వాళ్ళ ఫేస్లో హ్యాపీనెస్ చూస్తే నాకు అది చాలు, that's it. అది చూశాను, సో I'm happy.
Nice. And మీ పర్సనల్కి వస్తే, సో ఫ్యాన్స్ సెలబ్రిటీలు అంటే